Hi friends, welcome back to my channel. ఈరోజు వచ్చేసి full body whitening soap అండి. చాలా వైట్ అవుతుంది మన స్కిన్. వన్ టూ టోన్ మనకి చాలా బ్రైట్ అవుతుంది అనమాట. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది మీకు. ఓన్లీ సెవెన్ డేస్లోనే మీకు మంచి రిజల్ట్ కనిపిస్తుంది అనమాట. Full body whitening soap మనకి ముందుగా కావాల్సింది ఒకటి బేస్ సోప్ అండి. బేస్ సోప్ వచ్చేసి సన్నగా ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకోండి. మీకు బేస్ సోప్ లేకపోతే గ్లిజరింగ్ సోప్ అని యూజ్ చేయొచ్చు. కాకపోతే మనకి గ్లిజరింగ్ ఉన్న సోప్ అయితే ఓకే, పియర్ సోప్ మనం వాడాలి, ఓకేనా. సో మనము మినపప్పు తీసుకోవాలండి. మినపగుండ్లు అని కూడా అంటారు కదా. సో మినపప్పు తీసుకోవాలి. మినపగుండ్లు మీరు ఏ భాషలో పిలిస్తే అదనమాట. సో మనకి కొన్ని తీసుకొని ఒక టూ అవర్స్ నానబెట్టుకోవాలి. టూ అవర్స్ నానబెట్టుకున్న తర్వాత అవి మంచి నీళ్ళలోనే నానబెట్టుకోవాలి, తాగే వాటరు. సో నానబెట్టుకున్న తర్వాత మనం సన్నగా మిక్సీకి వేసుకోవాలి, గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చాలా సన్న పేస్ట్ లాగా రావాలి, చాలా స్మూత్గా చేయాలన్నమాట. దాంట్లో కొన్ని పాలు పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లో వాటర్ గిట్లా ఏం యాడ్ చేయొద్దు, ఆవు పాలు. సో చూడండి ఇలా వస్తుంది అనమాట. చాలా సన్నగా చాలా పేస్ట్ లాగా అయిపోయింది కదా, చాలా స్మూత్గా. సో ఇలా చేసుకోవాలన్నమాట. ఆవు పాలు వేసుకోవాలి, ఆర్గానిక్ ఇవి. సో మనకి బయట దొరికే పాలు వద్దు, ఎందుకంటే మన స్కిన్ వైటనింగ్ కోసానికి, ప్యూర్ వైటనింగ్ కోసానికి చేస్తున్నాం కదా. సో ఇలాంటి పాలే వేసుకోవాలన్నమాట. ఆవు పాలు వేసుకుంటేనే మనకి చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి వైట్ అవ్వడానికి. సో మన స్కిన్ స్మూత్ అవ్వడానికి, రింకల్స్ కూడా ఏమన్నా ఉంటే పోవడానికి నేను గ్లిజరింగ్ యాడ్ చేశాను కొంచెము, ఒక అర టీ స్పూను. ఒకటి vitamin E capsule use చేశాను అనమాట. విటమిన్ ఈ క్యాప్సూల్ వచ్చేసి మన స్కిన్ స్మూత్ చేస్తుంది. మనం ఏ సోప్ అన్నా యూజ్ చేస్తే స్కిన్ బాగా డ్రై అయిపోతుంది కదా. సో ఇలా మనం విటమిన్ ఈ క్యాప్సూల్, గ్లిజరింగ్ వేయడం వల్ల మన స్కిన్ అస్సలు ఇది అవ్వదనమాట. సో మొత్తం వేసి నీట్గా మిక్స్ చేసుకోవాలి, మొత్తం కలిసేంత వరకు మొత్తం నీట్గా కలుపుకొని మనం ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం గ్యాస్ ఆన్ చేసుకొని డబల్ హీట్ చేసుకోవాలన్నమాట. సోప్ బేస్ని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని మనం డబల్ హీట్ మెథడ్లో హీట్ చేసుకోవాలన్నమాట. ఒక వన్ మినిట్ కలుపుకుంటే మనకి మెల్ట్ అయిపోతుంది. ఫ్రెండ్స్, నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల నాకు మీరు వీడియోలు మీరు చూసి నచ్చుతున్నాయో లేదో నాకు తెలుస్తుంది ఫ్రెండ్స్, మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల. సో ఇప్పుడు మొత్తం సోప్ బేస్ కరిగిపోయింది కదండి. దీంట్లో మనం ఇది మొత్తం మిశ్రమాన్ని వేసుకొని నీట్గా కలుపుకోవాలి. గ్యాస్ ఫ్లేమ్ తగ్గించేసి నీట్గా కలుపుకోండి ఫ్రెండ్స్. హైలో పెట్టకండి, హైలో పెట్టేసి కల్ గట్టిగా అయిపోతుంది. అసలు మళ్ళీ మీరు వదిలేసినా కూడా గట్టిగా అయిపోతుంది. నీట్గా మొత్తం మెల్ట్ అయ్యేంత వరకు, మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలన్నమాట. చూసారు కదా ఎలా అయిపోయిందో.
ఈ సోప్ మనం ఇంట్లోనే చేసి యూజ్ చేయడం వల్ల ఏ కెమికల్స్ ఉండదు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుందండి. సో ఇప్పుడు సోప్ రెడీ అయిపోయింది. ఒక సిలికాన్ మౌల్ తీసుకొని దానికి మీరు కొంచెం కోకోనట్ ఆయిల్ అప్లై చేసుకొని మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇంట్లో చిన్న బౌల్స్ ఉన్నా కూడా మీరు సోప్ని రెడీ చేసుకోవచ్చు అనమాట. ఈ సోప్ వచ్చేసి ఒక ఫోర్ అవర్స్ బయట పెట్టాలండి. ఎందుకంటే ఇది మనకి మినపపప్పు సోప్ కదా, అందుకనే కొంచెం టైం పడుతుంది సోప్ మనకి గట్టిగా అవ్వడానికి. ఖచ్చితంగా ఒక ఫోర్ అవర్స్ త్రీ అవర్స్ అయితే పడుతుంది. నేను ఒక త్రీ అవర్స్ తర్వాత నేను మీకు చూపిస్తాను సోప్ ఎలా వచ్చింది అనేది. ఫ్రిడ్జ్లో పెట్టకూడదు ఈ సోపు, ఫ్రిడ్జ్లో పెడితే తొందరగా మెల్ట్ అయిపోతుంది. ఒకవేళ మీకు అర్జెంట్ అనిపిస్తే మాత్రం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టండి ఒక వన్ అవరు. చూసారు కదా, నేను ఒక త్రీ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. సోప్ చాలా గట్టిగా మంచిగా నీట్గా వచ్చిందండి. చాలామంది చాలా కలర్ కొంచెం డార్క్ ఉంటారు కదా, వాళ్ళైతే చాలా ఫీల్ అవుతారు, నేను కూడా కలర్ వస్తే బాగుండు, చాలా వైట్గా ఉంటే బాగుండు అనేసి. టూ టోన్ వరకు అయితే ఖచ్చితంగా బ్రైట్ అవుతారండి. ఖచ్చితంగా మీరు ఈ సోప్ ఒక సెవెన్ డేస్ యూజ్ చేయండి, అస్సలు డిసప్పాయింట్ అవ్వరు. చాలా సోప్స్ చేసి యూజ్ చేసుకుంటారు, అంత బాగుంటుందన్నమాట. తప్పకుండా యూజ్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి కంపల్సరీ చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా మంచి రిజల్ట్ వస్తుంది కాబట్టి ఇంత చెప్తున్నాను నేను. ఎందుకంటే నేను యూజ్ చేశాను కాబట్టి మీకు కూడా డిసప్పాయింట్ అవ్వకుండా ఉంటారు కాబట్టి నేను చెప్తున్నాను. తప్పకుండా మీరు ఈ సోపు చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. చాలా బాగా నురుగొస్తుంది, చాలా మంచిగా బ్రైట్ అవుతుంది అన్నమాట. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా ఈ సోప్ని యూజ్ చేయొచ్చు అనమాట. ఆల్ స్కిన్ టైప్ అండి, ఏ స్కిన్ వాళ్ళైనా సరే ఈ సోప్ని మీరు యూజ్ చేసి కలర్ ఇంప్రూవ్మెంట్ తెచ్చుకోవచ్చు. అస్సలు మార్కెట్లో అవి ఇవి వచ్చాయి అనేసి మీకు ఏది పడట్లేదు, ఈ సోప్ పడట్లేదు, ఆ క్రీమ్ పడట్లేదు అని మీరు చాలా ఫీల్ అవుతారు కదా. సో ఇది యూజ్ చేయడం వల్ల అయితే మీకు అలాంటి డిసప్పాయింట్స్ ఏమీ ఉండవండి. ఒక సెవెన్ డేస్లోనే మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. నా వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మీకు ఈ వీడియో నచ్చిందో లేదో నాకు కూడా తెలుస్తుంది అనమాట. తప్పకుండా చేసి చూసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి అయితే చెప్పండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనుకున్నా సరే నాకు కామెంట్ చేయండి, నేను అలాంటి వీడియోలు చేసి మీకు పెడతాను. Thank you for watching.